అరే, తను ఈ కీటకాలని ఎలా ఉత్పన్నం చేస్తున్నాడు? నా మీద ఎందుకు ప్రయోగిస్తున్నాడు? ఈ కీటకాల రోతలు నాకేమీ వినపడటం లేదు. నలువైపుల నుండి చుట్టుముట్టాయి నన్ను.
ఇవెక్కడి నుంచొచ్చాయి? ముందు వీటిని తరిమెయ్యాలి.
ఈ దివ్య ప్రకాశం ఎక్కడి నుంచి వచ్చింది? అది నా యమపాశం ప్రభావాన్ని కూడా ఎలా విఫలం చేసింది?
ఈ కీటకాలు వాటికవే వెళ్ళిపోయాయి.
చాలు, ఇప్పుడు మృత్యువు కూడా పరాజయం పాలైంది. మీరేమనుకున్నారు యమా? మీ భయంకరమైన రూపంతో నన్ను గెలుద్దామనా? గాలికెగిరిపోయే కీటకాలను పంపించి నా ప్రాణాలు తీయగలనా? నాకు రక్షణగా మా అమ్మగారి శక్తులున్నాయి. ఎవ్వరూ నన్ను ఓడించలేరు యమధర్మరాజా.
బాలక, మృత్యువు నుండి నువ్వు ఏమాత్రం తప్పించుకోలేవు. ఇప్పుడు చూడు.
నారాయణ నారాయణ. పార్వతీమాత కుమారుడు కైలాసంలో ప్రళయం సృష్టిస్తున్నాడు ప్రభు.
అది నాకు తెలుసు దేవర్షి నారద. అయినా ఈ పరిస్థితి ఎలా సంభవించింది దేవర్షి?
ఏం చెప్పమంటారు ప్రభు, ఇదంతా శనిదేవుని కారణంగా జరిగింది. తను సారించాడు బాలుడిపై దృష్టి, తల తిరిగినట్టయింది సృష్టి. ఆ కారణంగానే బాలకుళ్ళో మొండితనం ఎంతగా పెరిగిందంటే అది అందరు దేవతలకి కూడా తల తిరిగేలా చేస్తుంది ప్రభు.
అయినా దేవర్షి, ఆ శనిదేవుడు ఎక్కడికి వెళ్ళకూడదు కదా. తను కైలాసానికి ఎందుకు వెళ్ళాడు? అతడికి వెళ్ళాలనే ఆలోచన ఎక్కడ్నుంచొచ్చింది?
సకల దేవలోకాలు ఆనందం పొందుతున్నాయి తనని చూసి. కేవలం తమరు మాత్రమే చూడకుండా ఉండిపోయారు శనిదేవా.
చెప్పండి దేవర్షి, ఎందుకు మౌనం వహించారు? ఒకవేళ తన పుత్రుడికేదైనా ఆపద సంభవిస్తే పార్వతీదేవి క్రోధం మిన్ను ముడుతుంది. అదే జరిగితే ఆ మహాదేవుడికి కూడా తనని ఆపడం చాలా కష్టంగా మారుతుంది. ఒకవేళ తను మీరే కారణమని గ్రహిస్తే మీరు పార్వతీ భయంకరమైన శిక్షకి గురికాక తప్పదు.
ఓరి మూర్ఖ బాలక, నా పాశాన్ని ప్రయోగిస్తే అది విఫలం కాదు.
ఓ, తను నన్ను బంధించేశాడు.
ఇప్పుడు నా శక్తి ఏమిటో నీకే అర్థమవుతుంది బాలక. బాలక, ఇప్పుడు నీకు నా నరకాన్ని చూపిస్తాను చూడు.
ఈ యమలోకం చాలా భయంకరంగా ఉంది. శిక్ష అనుభవించే వారి అరుపులు ఎంత భయంకరంగా ఉంటే వాటి అనుభవం ఇంకెంత దారుణంగా ఉంటుందో.
నీకు అదే గతి పడుతుంది దుష్ట బాలక. ఇప్పుడు నిన్ను ఈ యమపాసాన్ని నుండి ఎవరు రక్షించలేరు డింబక. నరకలోకంలోని అతి క్రూరమైన శిక్షలే నువ్వు అనుభవిస్తావు.
అరే, ఏం జరుగుతుంది? ఇదే నన్ను లోపలికి లాక్కెళ్ళిపోతుంది. నేను వెంటనే ఏదో ఒకటి చేయకపోతే ఈ యముడు నన్ను నరకలోకానికి లాక్కెళ్ళిపోతాడు. ఇతని పాశంలోంచి తప్పించుకొని పక్షిలాగా ఎగిరిపోవాలి.
ఎంత భయంకరమైన పరిస్థితి! ఈ పసివాడు నరకలోక శిక్షలను తట్టుకోగలడా?
మాతా!
ఏదో అరిష్టాన్ని తెచ్చే అదృశ్య శక్తి నా దగ్గరికి వచ్చే దుస్సాహసం చేస్తోంది.
అమ్మా, నేను బాధని భరించలేకపోతున్నాను.
ఏదో దారుణమైన శక్తి ధూమకేతువులాగా కమ్ముకొస్తోంది. దానికి తన వినాశనం అంటే భయం లేదా?
ఆ! ఆ! ఆ!
నువ్వేం భయపడదు మాత, నేను ద్వారాన్ని రక్షిస్తాను. నేను మిమ్మల్ని సేవించడానికే కదా వచ్చింది. నేను నా యమలోకాన్ని సర్వనాశనం చేస్తాను. చూడండి యమధర్మరాజా, ఇప్పుడు మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది తమరు కూడా నన్ను అడ్డుకోలేరని.
నా పాశాన్ని నుండి తనేలా బయటపడ్డాడు?
ఆ పొగ తనంతట తానే ఉపశమించడం మంచిదైంది.
మాత ఆదేశాల్ని పాటించకుండా అడ్డుపడే ప్రతి అవరోధాన్ని నేను నాశనం చేస్తాను. యమధర్మరాజా, నేను మిమ్మల్ని మీ దున్నపోతు మీద నుంచి కింద పడేలా చేస్తాను, చూసుకోండి.
ఈ తేజస్సు నన్ను కమ్ముకుంటోంది.
యమరాజా!
ఇదెలా సాధ్యమైంది? నేను యమధర్మరాజుని, అందర్నీ పాశంతో బంధించేవాణ్ణి. కాని ఈ బాలుడే నన్ను బంధించి ఓడించాడు.
యముడంతటి వాణ్ణే ఓడించిన ఈ అసాధారణ బాలుడి నుండి మనల్ని రక్షించగలవారెవరు?
ఇప్పుడు తన నుండి రక్షించడానికి వేరే ఏదైనా ఉపాయం ఆలోచించాలి.
ఈ సమస్యకు ఒకటే పరిష్కారం సూర్యదేవ. మహాశివుడు ధ్యానంలో ఉన్నారు. అందువల్ల మనం విష్ణుమూర్తి బ్రహ్మలకు మొరపెట్టుకోవాలి. ఓ విష్ణుదేవా, ఓ బ్రహ్మదేవా, మమ్మల్ని రక్షించండి. ఈ బాలుడు మా దేవతల ప్రతిష్టను మట్టిలో కలిపేస్తున్నాడు. దయచేసి మమ్మల్ని రక్షించండి ప్రభు.
మమ్మల్ని కాపాడండి ప్రభు, మమ్మల్ని రక్షించండి.
మమ్మల్ని కాపాడండి ప్రభు, మమ్మల్ని రక్షించండి.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం.
कमलनयनं योगिरजध्यानगम्यं वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथम्।
ప్రణామాలు విష్ణుదేవా. ఇప్పుడు మీరే ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే ప్రళయం సంభవిస్తుంది. మహాశివుడు ధ్యానంలో ఉన్నారు. తమరు వారి ధ్యానానికి భంగం కలుగకుండానే ఈ లోకాలన్నిటినీ ఈ విపత్తు నుండి రక్షించాలి.
అలాగే బ్రహ్మదేవా, నేనీ బాలకుడికి నచ్చచెప్పే ప్రయత్నం చేస్తాను. తనకి మహాదేవుడి గురించి తెలియచేసి ఈ అనర్థ కారణమైన యుద్ధాన్ని ఆపుతాను.
నేను తమ వెంట వస్తాను విష్ణుదేవా. మనం ఇంకా ఆలస్యం చెయ్యడం మంచిది కాదు. పదండి ప్రభు.
నారాయణాయ సురమండనమండనాయ నారాయణాయ సకల స్థితి కారణాయ నారాయణాయ భవభీతి నివారణాయ నారాయణాయ ప్రభవాయ నమో నమస్తే.
ఆహా, ఎంత అద్భుతమైన దృశ్యం! మీరు మిగిలిన వారికంటే భిన్నంగా కనిపిస్తున్నారు. ఎంత అపురూపమో! వీరెవరు?
నాకొక అద్భుతమైన కుమారుణ్ణి వరంగా ప్రసాదించండి. తను బ్రహ్మదేవుళ్ళ మహాజ్ఞాని, సరిగ్గా మీలాగే తేజస్వి, కార్యదక్షకుడు, మా పతిదేవుడు మహాశివుడు వంటి ప్రశాంతత చిత్తుడు కావాలి.
ఆ శ్వేతకమలంలో మూడు ముఖాలైన ఎవరు? వీరిద్దరూ ఏం చేయడానికి వచ్చారు ఇక్కడికి? వీరు మిగిలిన వారిలా సామాన్య దేవతల్లా కనిపించడం లేదు. చూస్తుంటే నేను వీరితో మరింత భయంకరమైన యుద్ధం చేయాల్సి వచ్చేలా ఉంది.
ఎంత నిరుపమాన సౌందర్యవంతుడు ఈ పార్వతీదేవి పుత్రుడు.
అత్యంత ఆకర్షణీయంగానూ మనోహరంగానూ ఉన్నది తన రూపం.
నా ఊహలని మించి ఎంతో అందంగా ఉన్నావు నీవు.
వారు నన్ను ప్రశంసిస్తున్నారు.
శుభమస్తు పుత్ర. నీ అపూర్వ వ్యక్తిత్వమే శక్తి, జ్ఞానం రెండిటి కలయికగా రూపొందింది. నిజంగా శివశక్తుల కలయిక.
ఎంత శాంత, గంభీర మాధుర్యం నిండిన సర్వం వీరిది. నాకు వీరెందుకో చాలా పరిచయస్తుల్లా అనిపిస్తున్నారు, ఆత్మీయులనిపిస్తోంది.
అయినా నా జాగ్రత్తల్లో నేనుండాలి. ఒకవేళ వీరు కూడా నన్ను మాటల్లో మాయ చేసి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తే?
నువ్వు నీ అహంకారాన్ని వదులుకుని నిన్ను నువ్వు గ్రహిస్తే ఎంత బావుండేది బాలక. అప్పుడు నువ్వు అడ్డుకుంటున్న మహాదేవుడెవరో తెలిసేది.
అవునా? ఇప్పుడు అర్థమైంది మీరు నాకిన్నేసి ఆశీస్సులు ఎందుకు ఇస్తున్నారనేది. చిన్నపిల్లాడినని నన్ను పొగిడి బుజ్జగించాలని చూస్తున్నారా?
అహంకారమే కాదు, ఇతని మనసు నిండా అపనమ్మకమే నిండి ఉంది. బాలక, నువ్వు చేస్తున్న దానికి నీ దగ్గర ఏదో ఒక కారణం ఉండే ఉంటుందని తెలుసు. కానీ మహాదేవుణ్ణి లోపలకు వెళ్లకుండా ఆపడం మంచి పని కాదు. వారిని వెళ్ళనివ్వు.
చాలు! ఇంకా మీరేం చెప్పనవసరం లేదు. నేను ఏం చేస్తున్నానో అందుకు గల కారణం ఏమిటో నేను మీకెందుకు చెప్పాలి? ఇంతకీ ఆయనెవరు? లోపలికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? వీటితో నాకేం మాత్రం పని లేదు.
నీకు ఇంతటి పంతం పనికిరాదు పుత్రా. మేము నీకంటే పెద్దవాళ్ళం. పెద్దల మాట వినడం పిల్లల కర్తవ్యం.
పుత్రా, నీ మంచి కోరేవాళ్లం మేము. అందుకే నీకు నచ్చచెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మొండితనమనేది వినయాన్ని నశింపచేస్తుంది. ఎక్కడ వినయం ఉండదో అక్కడ వినాశనం తప్పక ఉంటుంది. అందువల్ల నీ పంతాన్ని వదులుకో. లేకపోతే ఫలితం ఏదో ఒక దుష్పరిణామాన్ని కలిగిస్తుంది పుత్ర. మేమంతా నీ హితాన్ని కోరుతున్నాం. నీకు ఎలాంటి హాని జరగనివ్వకూడదనుకుంటున్నాం.
అవునా? నిజంగానా? నాకు ఏ హాని చేయకూడదనుకున్నారా? మరి వీళ్ళు, వీళ్ళ పశువులు నాతో వినోదం కోసమే యుద్ధం చేశారా?
లేదు పుత్ర, యుద్ధం వల్ల ఎవరికీ ఏ లాభమూ ఉండదు. యుద్ధమనేది కేవలం చెడును అంతం చేయడానికి చిట్ట చివరి ఉపాయం మాత్రమే. నిజమైన యుద్ధాన్ని ప్రతి వ్యక్తి తనలోని అహంకారం, క్రోధాలతో చేయాల్సుంటుంది. ఒకవేళ అలా చేసినట్లయితే యుద్ధం దానికదే తప్పిపోతుంది. కనుక పుత్రా,
మీ మాటలతో మభ్యపెట్టాలనుకోకండి.
యుద్ధాన్ని తప్పించాలనే భావిస్తే ముందు మీరు, మీ దయకి పాత్రులైన వీరు నా పనికి అడ్డం తగిలేవారు కాదు, నా పని నన్ను చేసుకొనిచ్చేవారు.
చూడు పుత్రా, ఇప్పుడు ప్రధానమైన విషయం ఒక్కటే. నువ్వు నీ పంతం వదలడం, మహాదేవుని లోపలికి వెళ్ళనివ్వడం. ఒకవేళ మీ అమ్మగారికి నువ్వు మహాదేవుణ్ణి లోపలికు రాకుండా అడ్డుకున్నట్టు తెలిస్తే వారు బాధపడకుండా ఉండరు పుత్ర.
మా అమ్మగారిని వివాదంలోకి లాక్కండి. మొదటి నుంచి ఈ విషయం చెప్తూనే ఉన్నాను. నేను కేవలం మా అమ్మ చెప్పినట్టే చేస్తాను. వారి ఆదేశాన్ని నేను శిరస వహిస్తాను.
ఆపు బాలక.
బ్రహ్మదేవా, శాంతం వహించండి. నాకు నమ్మకం ఉంది, మనం ఈ బాలకుడికి బోధపరచడంలో తప్పక సఫలం కాగలము.
సఫలమా? ఎలా సఫలం అవుతాం విష్ణుదేవా?
బ్రహ్మదేవా, విష్ణుదేవా, మీరెవరనేది నాకు తెలీదు. అందరిది అదే మాట. ఎన్నిసార్లు చెప్పేంత చెప్పమంటారు? మీరిలా మంచి మాటలతో వినేటట్టు లేరు. మీకు తగిన గుణపాఠం చెప్పి వెనక్కి పంపాల్సి వచ్చేటట్టుంది. మీ అదృష్టం బాగుండటంతో నా దండాన్ని తప్పించుకున్నారు. నా వల్ల మీకు ఏ నష్టం జరగకముందే వెళ్ళండి.
ఇంకా చాలించు బాలక, మాతో సంఘర్షణ మంచిది కాదు.
చెయ్యాల్సి వస్తే దేనికైనా సిద్ధమే నేను. మళ్ళీ చెప్తున్నాను, నేను మా అమ్మ ఆజ్ఞను పాటించడం కోసమే ఈ దేవతలతో చేసినట్టే మీతో యుద్ధం చేసి మిమ్మల్ని ఓడించేలోపే వెళ్ళండి ఇక్కడి నుంచి.
ఈ బాలుడి పంతం ఇతని వివేకాన్ని నశింపచేస్తుంది. అందువల్లనే మమ్మల్ని కూడా అవమానిస్తున్నాడిప్పుడు. గరుడా, మీరేమైనా చేయొచ్చు, కానీ ఈ బాలకుడికి మాత్రం ఏమాత్రం దెబ్బ తగలకూడదు.
ఈ పిల్లవాడు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? ఇలాగే ఉంటే పరిస్థితులు చేయి దాటిపోయేలా ఉన్నాయి.
నేను చూస్తాను నా నుండి మిమ్మల్ని ఎవరు రక్షిస్తారో.
ఎంత పని చేశాడు ఈ బాలుడు! తన దండాన్ని నేరుగా నా మీదే ప్రయోగించడమా?
ఓ, తమ రౌద్ర రూపాన్ని చూపించి నన్నే భయభ్రాంతుణ్ణి చేద్దామనుకుంటున్నారా? కానీ మీరు సఫలం కాలేరు.
చాలు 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 చాలు.
ఇప్పటి వరకు నీవు చేసింది చాలు బాలక.